హాయ్ అండి. సో ఆహార పదార్థాలని మనం తినేసిన తర్వాత మిగిలిపోయిన దాన్ని ఫ్రీజింగ్ చేసేసుకొని నెక్స్ట్ డే reheat చేసేసుకొని తినేస్తూ ఉంటారు లేడీస్ ఎక్కువగా కూడా. నేను కూడా ఒకప్పుడు అలానే చేశాను. ఎప్పుడైతే నాకు కమ్యూనిటీ పరిచయం అయిందో కోచ్ ఆధ్వర్యంలో మంచి nutrition తీసుకుంటూ నేను ఇదంతా ఎడ్యుకేషన్లో నేర్చుకొని హెల్దీగా నా లైఫ్ని మార్చుకున్నాను కాబట్టి నేను ఆరోగ్యంగా ఉన్నాను. చక్కగా నాకున్నటువంటి కాంప్లికేషన్ నుండి నేను బయటపడగలిగాను. ఇందులో వచ్చేసి ఏంటంటే పదార్థాలు reheat చేసుకొని తినడం వల్ల మన బాడీకి ఎంత కాంప్లికేషన్స్ అనేవి ఫేస్ చేస్తారనేది నేను చెప్తాను. సో దీంట్లో ఫస్ట్ వన్ వచ్చేసి ఆయిల్ అనమాట. ఆయిల్ని reheat చేసి తీసుకోవడం వల్ల టాక్సిన్స్ అనేటివి వెలువడతాయి, ట్రాన్స్ ఫ్యాటీ యాసిడ్స్ అనేటివి కూడా వెలువడతాయి. ఇవి ఎక్కువగా మన యొక్క ప్రతి అవయవాల్ని డ్యామేజ్ చేస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి పాలకూర. పాలకూర లోపల ఎక్కువగా ఐరన్ ఉంటుంది అండ్ నైట్రేట్స్ అనేటివి కూడా ఉంటాయి. ఈ నైట్రేట్స్ నైట్రేట్గా మారిపోయి క్యాన్సర్కి దారి తీస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి టీ కూడా reheat చేసి తీసుకోవడం వల్ల దీంట్లో టాక్సిన్స్ అనేటివి చేరిపోతాయి అండ్ ఫ్లేవర్స్, న్యూట్రియంట్స్ అనేటివి బయటకు వెళ్ళిపోయి ఈ టాక్సిన్స్ అనేటివి ఇందులో చేరిపోయి నెక్స్ట్ వచ్చేసి మనకి డయేరియా కానివ్వండి, వామిటింగ్స్, మోషన్స్ ఇవి రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. చాలా వరకు కూడా వీలైనంత వరకు హెల్దీగా వండుకొని తినండి. అప్పటిదప్పుడే క్లోజ్ చేయండి, మిగిలేసుకొని ఇట్లాగా పదార్థాలని స్టోర్ చేసుకొని తినకండి. సో దానివల్ల కాంప్లికేషన్స్ అయితే ఫేస్ చేస్తాము. మోర్ ఇన్ఫర్మేషన్ మీకు ఇంకా ఇలాంటిది కావాలి, సో వెయిట్ లాస్ అవ్వాలి, వెయిట్ గెయిన్ అవ్వాలి, హెల్దీగా ఫిట్గా ఉండాలి అనుకునే వాళ్ళకు మంచి nutrition సపోర్ట్తో ఒక 3 months మా గైడెన్స్లో ఉన్నట్లయితే మీకు ఉన్నటువంటి కాంప్లికేషన్ నుండి బయటపడచ్చు. ఇంకా మోర్ వివరాలు కావాలి అనుకున్నట్లయితే ఈవినింగ్ 7 PM సెషన్స్కి అటెండ్ అవ్వండి. వెబినార్ సెషన్స్ కండక్ట్ చేస్తున్నాము. సో దీంట్లో మోర్ ఇన్ఫర్మేషన్, సో nutrition ఎలాగా వర్క్ చేస్తుంది అంటే nutrition తీసుకున్న వాళ్ళకి ఎలాంటి రిజల్ట్ తీసుకున్నారు అండ్ nutrition ఏంటి, ఎలాంటి లైఫ్ అనేది హెల్దీగా మలుచుకోవాలనేది కూడా మీరు ఎడ్యుకేషన్ సెషన్లో నేర్చుకుంటారు. ఇలా 3 days 7 PM session just 1 hour ఉంటుంది. సో దీనికి ఎన్రోల్ అవ్వాలి అనుకున్నట్లయితే స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేయండి, మీకు మోర్ వివరాలు అనేవి ఇస్తాము. సో thank you అండి, thank you so much.